HBN టీవీకి స్వాగతం. మంత్రి ధనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు, డీసీసీ అధ్యక్షులు పైడాకుల అశోక్ సూచనల మేరకు, మండల అధ్యక్షుడు చిటమట రఘు అధ్యక్షతన అకాల వర్షాల వలన వరి, మొక్కజొన్న పంట నష్టాన్ని పరిశీలించిన ఏటూరు నాగారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏటూరు నాగారం, రోహిర్, అల్లంవారి గణపురం, శంకరాజుపల్లి, వీరాపూర్, బానాజీ బంధం, బూటారం, చల్పాక గ్రామాల్లోని నష్టపోయిన మొక్కజొన్న, వరి రైతుల యొక్క పంటను పరిశీలన. వరి సాగు రైతులు వారం రోజులతో పంట చేతికి వస్తుందనే లోపు అకాల వర్షం వల్ల పంట తడిసి పూర్తి స్థాయిలో నేలపాలు. వరి తడిసిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. రైతులు అధైర్యపడవద్దు. నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం నష్టపరిహారం అందిస్తుందని ఏఈఓ, వ్యవసాయ శాఖ అధికారులు పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఏఈఓ అధికారి రాజ్ కుమార్తో మండల కాంగ్రెస్ నాయకులు తెలపడమైంది. మంత్రి సీతక్క దృష్టికి తీసుకువెళ్లి వడ్ల కొనుగోలు సెంటర్ల ద్వారా వడ్లను త్వరగా కొనుగోలు చేసే మార్గం చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి అయూబ్ ఖాన్, జిల్లా ఉపాధ్యక్షులు ఎండి ఖలీల్ ఖాన్, జిల్లా కార్యదర్శి గుడ్ల దేవేందర్, జిల్లా అధికార ప్రతినిధి ముక్కెర లాలయ్య, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వావిలాల నరసింహారావు, మండల ప్రధాన కార్యదర్శి వావిలాల ఎల్లయ్య, మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ సోదారి హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఏటూరునాగారం ప్రజలు ఎవరైతే డ్యామేజ్ ఉన్నారో అల్లవారి గణపురము, చల్పాక, వీరాపురము, రొయ్యూరు, శంకరాజపల్లి రైతులు వాళ్ళ ఫీల్డ్ విజిట్ చేసి ఒక అంచనా వేయడం జరిగింది. అప్రాక్సిమేట్లీ 450 ఎకరాల వరి పొలం దెబ్బతినడం జరిగింది. దాని గురించి మేము గవర్నమెంట్కి ఈరోజు మధ్యాహ్నం డిపార్ట్మెంట్ ఐఆర్ ఆఫీషియల్కి పంపించడం జరుగుతుంది. తర్వాత పైనుంచి అప్రూవల్ రాగానే ఎంక్వైరీ సర్వే జరగడం జరుగుతుంది. ఆ సర్వేలో భాగంగా ఎవరైతే నష్టమవుతారో 33% ఎవరైతే నష్టపోతారో వాళ్ళందరికీ కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది.
గత రాత్రి అకాల వర్షాల వల్ల వడగళ్ళ రౌతులతోని ఏటూరు నాగారం మండలంలో, అదేవిధంగా ములుగు జిల్లాలో అన్ని మండలాల్లో కూడా అక్కడక్కడ వడగళ్ళ వర్షం పడడం జరిగింది. దీన్ని వెంటనే మంత్రి గారి దృష్టికి తీసుకపోతే ఈ రోజున అగ్రికల్చర్ అధికారులతోని ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగిందో, పంట నష్టం జరిగిందో దాన్ని అంచనా వేసి మరి రైతాంగాన్ని ఆదుకోవాలనేది కూడా మరి మంత్రి సీతక్క గారు తెలియజేయడం జరిగింది. అదే క్రమంలో ఈ రోజున ఏటూరునాగారం మండల కమిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలందరితోని ఇక్కడికి అల్లవారి గన్పురం, అదేవిధంగా బూటారం, ఎక్కెల, రామన్నగూడెం, రామ్నగర్, అదేవిధంగా ఏటూరు, రొయ్యూరు, శంకరాజపల్లి తదితర గ్రామాలను కూడా సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా బూటారంలో దరిదాపు ఒక 50 మామిడి చెట్లు టోటల్గా ఇరిగిపోయి మామిడి కాయలన్నీ కూడా దెబ్బతినడం జరిగింది. అదేవిధంగా ఏటూరునాగారం మండలంలో వరి కానీ మొక్కజొన్న కానీ అదేవిధంగా మిర్చి కళాల మీద ఉన్న రైతులు కూడా చాలా దెబ్బతిన ఆ పంట నష్టం జరగడం జరిగింది. వీటన్నిటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రైతాంగాన్ని ఆదుకునే విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతాంగం కూడా అధైర్యపడద్దు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకునే దిశలో మరి అగ్రికల్చర్ అధికారుల, రెవెన్యూ అధికారుల సహకారంతో మీకు న్యాయం జరిగే విధంగా చేస్తారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మొత్తం పోయినాయి. ఒక రెండు రేకులు, మూడు రేకులు సమ్మన్నది.
సమ్మన్నది కాపుల సమ్మన్నది.
కానీ నేను
దా.
ఎంఆర్ఓ చెప్పన్నా.
చెప్తా.
ఆయన నాయకుడేనా కాపుల సమ్మె.
దానా లోపల రా, వస్తారా?
ఫ్రంట్ రండి, ఫ్రంట్.
అన్న ఫ్రెండ్ రా, కొంచెం ఇటు రా. మొత్తం ఇట్లా వాటర్ అంతా పడ్డాయి కానీ
ఇవి కూడా
మొత్తం తడిసినాయి.
అన్న ఇవి కూడా అలా ఎండబెట్టినాయని పైకి
పైకి తీస్తాం.
చెప్పిన ఎంఆర్ఓ చెప్పినా?
ఇప్పుడు ఫోన్ చేస్తాను.
ఇంత పెద్ద నాయకుడు నువ్వు గాలి సర్వించుకొని అది చేసుకుంటావా? ఏం నాయకులే అని
మొత్తం లేచిపోయినాయి.
ఆహా, ఓపెన్కు ఫస్ట్ ఇల్లుగా అన్న అట్లనే గాలంతా ఒకటేసారి తాకింది.
ఫస్ట్ పెద్ద పెద్ద గింత గింత రాళ్ళు పడ్డాయి అన్న. అవి పడుతోటి మొత్తం పగిలినాయి.
పగిలిపోయిందా?
ఆ పగులుతోటి గాలి వచ్చేది దానికి లేచిపోయినాయి.
లేచిపోయింది.
లేచినాయి మొత్తం అందులోనే ఇలా పడ్డాయి మొత్తం ఎత్తడి పెట్టినా. ఇంట్లోనే పడ్డాయి ఇప్పుడు బయట ముక్కలు ముక్కలే.
కాపులవారు ఎట్లా చేసినవి?
ఏ
నువ్వే కాపులవారు ఉన్నావుగా, ఎట్లా కాసుకోలేదు మరి నువ్వు లెక్క?
ఎంత.